Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి సిద్ధపరిచినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని మనము క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. ప్రియ దైవ జనాంగమా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనాన్ని చదువుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనంలో ఇలాగ రాయబడింది: మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడు ఎవడు? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవని వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క పేతురు పత్రిక పేతురు పత్రిక ఈ వేదాంత శాస్త్రాన్ని, లేదంటే ఈ ఫిలాసఫర్ ఆ తత్వాన్ని వివరించే గొప్ప గ్రంథము. తర్వాత ప్రతి విషయాన్ని వివరించి చెప్పే గ్రంథము పేతురు పత్రిక అని మనం గమనించాలి. ఈ వేదాంతము అంటే వేదాంతము అంటే వేదం యొక్క అంతము, వేదం యొక్క అంతము గొప్ప వేదాంత గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. వేదాంతం అంటే వేదం యొక్క అంతము, అంటే వేదం యొక్క అంతం ఎవరంటే యేసుక్రీస్తు. వేదం యొక్క అంతము, యుగాంతము అంటే యుగం యొక్క అంతము. కాబట్టి ఈ వేదాంత శాస్త్రాన్ని, ఈ ఫిలాసఫర్ను మరి దీన్ని వివరించటానికి మరి ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పేతురు పత్రిక గొప్ప కార్యాలు చేస్తుంటుంది. ఏమండి, ఈ ఫిలాసఫర్ అంటే జరగబోయే విషయాలను, లేదంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నిటినీ ఈ పరిస్థితులన్నిటినీ వివరించే తత్వము. అంటే ఎందుకు భూమి ఎలాగైంది, భూమి ఎలాగా నాశనం అవుతుంది, ప్రజలు ఎలాగా ఇలా పాడైపోతున్నారు, ప్రజలు ఎందుకు ఈ స్థితికి దిగజారిపోతున్నారు అనే విషయాన్ని, ఎందుకు ప్రజలు బస్టు పట్టిపోతున్నారు, ఈ లోకంలో ఎందుకు ఇంత ఈ కాలుష్యం ఇలాగ వచ్చేసింది ఎందుకు ఇలాగా రోజు రోజుకు దిగజారిపోతుంది లోకము, బస్టు పట్టిపోతుంది అని వివరించటానికి మరి స్పష్టంగా చెప్పే గ్రంథమే పేతురు పత్రిక. కాబట్టి ఇక్కడ మనుషులకు వివరిస్తున్నటువంటి వివరణ ఏంటంటే, మీరు ఆసక్తి పరులైతే అని అన్నాడు. ఏమన్నాడు? మీరు మంచి విషయాలలో ఆసక్తి పరులైతే, ఏ విషయాల్లో? మంచి విషయాల్లో ఆసక్తి పరులైతే మీరు మీరు మంచి విషయాలలో ఆసక్తి పరులైతే మీకు హాని చేయవాడు ఎవడు? మీకు హాని చేసేవాడు ఎవడు లేడు. ఎందుకంటే మంచి చేస్తున్నారు, పాడయ్యేదాన్ని ఆపకుండా చూస్తున్నారు, మంచి విషయాలను బోధిస్తున్నారు, సమస్తము అనేకులకు వివరిస్తున్నారు. మరి దాన్ని ఎవడైనా పాడు చేయాలని ఒక దుష్టుడు దుష్ట ఆలోచనతో ఏదైనా మీకు వ్యతిరేకంగా వాడు పూనుకున్నా దేవుడు కలుగు చేసుకొని వానికి కావాల్సినటువంటి గుణపాఠము దేవుడు ఖచ్చితంగా దేవుడు వాడికి గుణపాఠం చెబుతాడనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దైవ జనాంగమా, మనం ఇక్కడ చూస్తే మనము ఆ ఆ పద్నాలుగో వచనంలో కూడా మనం చూడొచ్చు. ఏంటంటే, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడిన మీరు ధన్యులే, వారి బెదిరింపులకు భయపడకుడి. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడిన మీరు ధన్యులే, వారి బెదిరింపులకు మీరు భయపడొద్దు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి అక్కడే నాలుగవ అధ్యాయానికి వచ్చేసరికి ఏమంటాడంటే పేతురు భక్తుడు ఆ మొదటి పేతురు పత్రికలోనే నాలుగో అధ్యాయంలో పన్నెండవ వచనంలో, ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక ఇంత సంభవించున్నట్లు ఆశ్చర్యపడకుడి. మీకు మహాశ్రమలు కలుగుతాయి, మీకు శోధనలు వస్తాయి, దానిని బట్టి మీరు ఏదో జరిగిపోతుంది, ఏదో ఇంత జరుగుతుందని ఆశ్చర్యపడకూడదు. ఎందుకంటే ఇవన్నీ జరుగుతాయని ఇవన్నీ జరుగుతాయని వేద పుస్తకము, వేద గ్రంథము మీకు బోధిస్తూ వచ్చింది. ఆ వేద పుస్తకమే పరిశుద్ధ బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మానవాళి యొక్క చరిత్ర చెప్పింది వేద పుస్తకము, మానవాళి యొక్క అంతం చెప్పింది వేద పుస్తకము, మానవాళి యొక్క జీవన సడిలిని చెప్పింది వేద పుస్తకము, మనుషులు ఎలా ప్రయాణం చేస్తారో చెప్పింది వేద పుస్తకము. అది వేదాంతము అంటే వేద వేదము అంతమవుట. వేదము అంతానికి మూలపురుషుడు ఎవరు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని గురించి రాసినటువంటి ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనం ధన్యులు అవుతామనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకే నాలుగో అధ్యాయంలో పేతురు భక్తుడు ఏమంటాడు? ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి అగ్ని వంటి మహాశ్రమలను గురించి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకండి. ఆశ్చర్యపడకుండా చేయవలసిన పని ఏమిటయ్యా అంటే, చేయవలసిన పని ఏమిటంటే దేవుని కొరకు నీతిగా ఎదురు చూస్తూ ఉండాలి. పదహారు వచనం, ఎవరికైనాను చూడండి, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచవలెను. ఎవడైనను క్రైస్తవుడైనందుకు సిగ్గుపడక ఆ పేరును బట్టి ఏం చేయాలంట? దేవుని మహిమపరచాలి. ఈ రోజుల్లో చాలామంది మరి దేవుని పేరు చెప్పడానికి, నేను క్రైస్తవుని చెప్పుకోవటానికి చాలామంది ఇష్టపడరు. చాలామంది మరి ఇదేదో అనుకున్నట్లు చూస్తుంటారు. కానీ ఇది తప్పు. ఎందుకంటే దానిని బట్టి ఒకవేళ మీకు శ్రమలు వస్తే అది మీకు ధన్యకరము, మీరు ధన్యులవుతారు మీరు క్రైస్తవులను చెప్పుకున్నందుకు అని ఇక్కడ వేద గ్రంథము, వేదశాస్త్రము, పరిశుద్ధ బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. పేతురు భక్తుడు అంటాడు ఏమిటంటే, ఎవడైనను క్రైస్తవుడు క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుడి ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను. ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. దైవజనాంగమ రెండు ఇరవైలోకి వస్తే మరొక మాట అంటాడు పేతురు భక్తుడు. రెండో అధ్యాయము ఇరవై వచనంలో, తప్పిదముకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమీ ఘనము, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరి. దేవునికి హితమగును, ఇందుకే మీరు పిలువబడ్డారు, ఇందుకే మీ మీ పిలుపు. అందుకే పౌలు భక్తుడు అంటాడు కొరింథీ పత్రికలో, సహోదరులారా మిమ్మల్ని పిలి పిలిచిన పిలుపుని చూడుడి అంటాడు.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి అంటాడు కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలో. మనం పిలువబడింది దేనికంటే మనము తప్పిదము చేసి దెబ్బలు తినకూడదు, మేలు చేసి దెబ్బలు అనుభవించిన, మేలు చేసి ఏదైనా కీడు మన మీదకి వచ్చినా మనం ధన్యులము, దేవుని కృపా కనికరము మన మీద ఉంటుందనే విషయాన్ని మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి లేఖనమిస్తున్నటువంటి సాక్ష్యము దైవజనాంగమా పేతురు వివరిస్తున్నటువంటి మాటలను మనం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా ఒకటి ఆరులో కూడా ఒక మాట చూడొచ్చు. ఒకటి ఆరులో, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుతున్నారు కానీ అవసరం బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీరు దుఃఖము, కొంచెము కాలం మీకు దుఃఖము కలుగుచున్నది, కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది అని పేతురు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. నేను ముగింపుకు వస్తున్నాను దైవజనాంగమా. ఇంకా మనం వెళ్తే అక్కడ మూడు పద్నాలుగులో కూడా మనం ఏం చదువుకున్నాము? మూడు పద్నాలుగు, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడిను మీరు ధన్యులు, వారి బెదిరింపులకు భయపడకూడదు. నీతి నిమిత్తం మీరు ఒకవేళ శ్రమ పడితే మీరు ధన్యులు అవుతున్నారు, వారి బెదిరింపులకు మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. నాలుగు పన్నెండులో కూడా చదువుకున్నాం కదా, నాలుగు పన్నెండులో కూడా అదే మాట మనకు కనిపిస్తుంది. ఏమని కనిపిస్తుందంటే ఏమని కనిపిస్తుందంటే ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకూడని మనము తెలుసుకున్నాము. ఐదు తొమ్మిదిలో ఐదు తొమ్మిదిలో ఏమనుందో చూడండి. ఐదు తొమ్మిదిలో లోకమందున్న మీ సహోదరులు మీ సహోదరులందరూ ఈ విధమైన శ్రమలే ఈ విధమైన శ్రమలనే నెరవేర్చినని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని వారిని ఎదిరించుడి. విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఏడవ వచనానికి వస్తే అందులోనే పేతురు భక్తుడు చెబుతాడు, అయినను మిమ్మును గూర్చి చింతపడకుడి గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది చింతపడుతూ చింత ఆయన మీద వేయాలి. ఆయన మీద వేయాలంటే మన దగ్గర ఏదో ఉంది. ఏది ఉంది అంటే మనం ఏదో కొంత ఉంచుకున్నాం. ఏది ఉంచుకోకుండా యావత్తు చింతను ఆయన మీద వేసి నిర్భయముగా దేవుని మీద ఆధారపడి చేయవలసిన పని ఏమిటంటే ఆయనే సమస్తమని ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అప్పుడు దేవుడు నీకు నాకు సహాయం చేస్తాడు. లోకంలో జరుగుతున్నటువంటి అంతము యుగాంతాన్ని గురించి దేవుడు మనకు పేతురు ద్వారా వివరిస్తున్నాడు. ప్రియ దైవజనమా, రెండు మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాము. మూడో అధ్యాయము మొదటి పేతురు పత్రిక పదమూడవ వచనంలో, మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడు ఎవడు? మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేసే మరొకడు ఎవడు లేడు. హాని చేసిన వాడు బ్రతకలేడు భూమి మీద. ఇది గుర్తుంచుకొని ప్రభు మీద ప్రతి భారం మోపి, యేసయ్యా నీవే మా సమస్తము, నీవే మా దిక్కు అని యెహోషాపాతు అన్నట్టు, మాకు దిక్కు ఎవరు లేరు, నువ్వే దిక్కు అని దేవుడి మీద నీ భారం మోసి ముందుకు సాగు. దేవుడిని దీవించబోతున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలయ. విత్తబడిన వాక్యము ఫలింపచేసి నీ నామానికి మహిమ తెచ్చుకుని మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.